చెప్పాల్సిన బాధ్యత నా పైన ఖచ్చితంగా ఉంది. నేను మా వార్డులో దాదాపు అంటే 50 లక్షల మంది వరకు అభివృద్ధి చేశారా లేదా అనేది ఆయనకు కావాలంటే మీ అందరి సమక్షంలో నిరూపిస్తాను నేను. అదేవిధంగా ఇప్పుడు ఆయన కొత్తగా ఒక ఇల్లు కట్టుకున్నాడు, అక్కడ రోడ్డు ఇంకా క్లియర్ కాలేదు. ఎంతవరకు క్లియర్ ఉందో అంతవరకు రోడ్డే చూపించాను. ఎవరికైనా అనుమానం ఉంటే నేను వచ్చి చూపిస్తా. అదే కాకపోతే ఆయనతో కూడా సంప్రదించాను. ఇప్పుడు కొత్తగా ఒక చోట ఇల్లు కట్టాడు, ఒకటి పాత ఇల్లు ఉంది, మిగతా చోట ఏముందని నాకు తెలియదు. ఎందుకంటే ప్రతిసారి అతను ఇదే మాట్లాడుతున్నాడు. పెద్దవాళ్ళు చెప్తున్నారు, మేము కొత్తగా ఎన్నికైనాం, ఎలా చేయాలని తెలుసుకుంటాము. ఆయన ప్రతి సలహా ఆయనతో తీసుకుంటానే ఉంటా. ఇప్పుడు కొత్తగా డెవలప్ అయిన చోట ఒకటేసారి ఇల్లు రోడ్డు వేస్తారా చైర్మన్ గారు? కొన్ని ఇల్లు అనేది ఉండాలి కదా. అక్కడ ఆయన వేసిన రోడ్డు క్లియరెన్స్ లేదు. అతనితో పాటు ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా అడిగా, ఎక్కడ ఎంతవరకు రోడ్డు ఉంది, కొలత తీసుకొని కదా మనం రోడ్డు వేయాలా. ఓ చోట రోడ్డు పెట్టాను, వీళ్ళు అడుగుతున్నారు. చాలా వరకు అయితే కదా మట్టి రోడ్లు ఉన్న చోటే నేను సిమెంట్ రోడ్లు కాలువలు కట్టాను. వాళ్ళ ఇంటి ముందు ఆల్రెడీ రోడ్డు ఉంది, పోయింది. ఆయన చెప్పే ఏరియాలో పోయిన దానికంటే మరమ్మతు చేసుకుంటుంటారు, పగల కొట్టుకుంటూ ఉంటారు. కానీ ఈ మధ్య అయితే కనుక చాలా వరకు కనీసం సచివాలయం కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా రోడ్డు పగల కొట్టేసుకుంటున్నారు. దానిపైన కూడా ప్రశ్నించాల్సిన అవకాశం వాళ్ళకు ఉందా లేదా అడుగుతున్నారా? లేదు. వాళ్ళ ఇంటి ముందర 12 అడుగులు రోడ్డు ఉంది, 12 అడుగులలో రోడ్డు లైన్ కట్టాలా, రోడ్డు వేయాలా. కొత్తగా కట్టిన కన్స్ట్రక్షన్ కాలేమనుకుంటున్నా నేను. ఆయన అడిగే రోడ్డు ఇచ్చాడు, నేను చేసి పెట్టాను. కానీ ఆయన ఎక్కడ అడుగుతున్నాడో, మదనపల్లి రోడ్డు ఉంది నాకు తెలియదు, బోస్నగర్లోనే నాకు తెలియదు. అయితే ప్రతిసారి ఆయన సరదా అడుగుతున్నాడో లేక సీరియస్ అడుగుతున్నాడో తెలియదు. కానీ ఆయన ఒక్కడు తప్ప మా ప్రాతినిధ్యంలో రోడ్లు లేవని ఎంతో నాకు చేతనైనంత వరకు ఎప్పుడు జరగని అభివృద్ధిని చేసి చూపించాను. అది కావాలంటే ఎవరన్నా వచ్చి ఉన్నా కానీ నేను వాళ్ళందరికీ చూపిస్తానని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను చైర్మన్ గారు.
రోడ్డు వరకు అయితే.